నమస్తే, welcome to MCTV news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భారతదేశం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. సికింద్రాబాద్ ఎంపీ వేణుగోపాల్ స్వామి వెల్లడి. madanapalle పట్టణంలోని బెంగళూరు బస్టాండ్ వద్ద రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. రాజకీయాలు వ్యాపారమైన ఈ తరుణంలో సొంత డబ్బులతో సేవా కార్యక్రమాలు చేపట్టడం ఒక పవన్ కళ్యాణ్కే సాధ్యం. జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైపోస్ మహేష్ వెల్లడి. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసే ఏడాది పూర్తయిన సందర్భంగా విలేకరుల సమావేశం నిర్వహించిన జనసేన నాయకులు. భారతదేశం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని సికింద్రాబాద్ ఎంపీ వేణుగోపాల్ స్వామి తెలిపారు. నేడు madanapalle బెంగళూరు బస్టాండ్లోని ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గొల్లపల్లి ఆనంద్, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేణుగోపాల్ స్వామి మాట్లాడారు. madanapalle నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లెల పవన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి మేరకు madanapalle లో జరిగిన రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలకు హాజరు కావడం జరిగిందన్నారు. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని అన్నారు. ప్రజలు ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు.
మల్లెల పవన్ కుమార్ రెడ్డి వినతి మేరకు నేను హైదరాబాద్ నుండి ఇవాళ రావడం జరిగింది. ఆయన అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్కు మేము స్పెషల్ స్టేటస్ ఇస్తామని చెప్పి ఆ రోజు ఏదైతే మేము చెప్పామో ఆ మాట కట్టుబడి ఉన్నాము. మాకు హైకమాండ్ నుండి నెక్స్ట్ 2029లో కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పడిపోతా ఉంది ఈ రాష్ట్రంలో. వచ్చిన తర్వాత మేము ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఇవ్వడానికి డిక్లేర్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. అది మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము.
madanapalle నియోజకవర్గం madanapalle టౌన్లో రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని చాలా అంగరంగ వైభవంగా జరగడం జరుగుతుంది. అదేవిధంగా మా ముఖ్య అతిథి వేణుగోపాల్ స్వామి అన్నగారు, ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యుడు అయిన అన్నగారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు కూడా కాంగ్రెస్ పార్టీనే అండా దండ. ముఖ్యంగా 2029 రాబోయే కాలంలో ప్రధానమంత్రి కాబోతున్నాడు రాహుల్ గాంధీ. ఇది అక్షరాల సత్యం, ఇది నిజం, ఇది ప్రపంచం ప్రతి సర్వేల్లో కూడా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పింది అన్నీ కూడా ఆల్మోస్ట్ డిక్లేర్ అయిపోయింది. అదేవిధంగా ఏదైతే ఈ దేశానికి రాజ్యాంగం కాపాడుకోవాలన్నా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయితేనే ఈ దేశానికి రాజ్యాంగ రక్షణ కూడా ఉంటుందని చెప్పిందే తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఓవర్లోడ్తో వెళ్తున్న వాహనాలు ఆపి జరిమానా విధించడం జరుగుతుందని ఆర్డీఓ అశోక్ ప్రతాప్ తెలిపారు. madanapalle పట్టణంలోని బెంగళూరు రోడ్డు నందు ఆర్డీఓ అధికారులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంవీఐ దినేష్ చంద్ర, అసిస్టెంట్ ఎంవీఐలు శివలింగయ్య, శ్రీహరి సిబ్బంది ఉన్నారు. ఈ సందర్భంగా ఆర్టీఓ మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు madanapalle ఆర్టీఓ కార్యాలయ పరిధిలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుందన్నారు. రికార్డులు సరిగా లేని వాహనాలు, నిబంధన అతిక్రమించి తిరుగుతున్న వాహనాలను తనిఖీ చేసి జరిమానా విధించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా పాఠశాల ప్రారంభమైన నేపథ్యంలో సామర్థ్య పరీక్ష చేయించుకుని స్కూల్ బస్సులు రోడ్డుపై తిరిగితే సీజ్ చేసి జరిమానా విధించడం జరుగుతుందని కూడా హెచ్చరించారు. పాఠశాల యాజమాన్యం వారు సామర్థ్య పరీక్ష సమయంలో ఒక డ్రైవర్ను చూపించి రోడ్డుపై వేరే డ్రైవర్ను పంపిస్తున్నారని, తమ తనిఖీల్లో ఇలాంటివి జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బస్సులో ఫస్ట్ ఎయిడ్ కిట్, అగ్ని నిరోధక పరికరాలు తప్పనిసరిగా ఉండాలని తెలిపారు. నిబంధనకు వ్యతిరేకంగా ఎవరైనా బస్సులు తిప్పితే సీజ్ చేయడంతో పాటుగా 8,000 రూపాయల వరకు జరిమానా విధించడం జరుగుతుందని హెచ్చరించారు.
ఈరోజు madanapalle ఆర్టీఏ అధికారులు madanapalle లో వైలేషన్ చేస్తున్న సీసీ బస్సులు అండ్ కానాడ్ క్యారేజెస్ మరియు స్టేజ్ క్యారేజెస్ టైమింగ్స్ వైలేషన్ చేస్తున్న బస్సులు ఏవైతే ఉన్నాయో వాటిపైన తనిఖీలు చేయడం కోసము ఈరోజు స్పెషల్ డ్రైవ్ వేయడం జరిగింది. దీనిలో భాగంగా ఏ అయితే వైలేషన్ చేసి రికార్డులు లేకుండా ఉన్నాయో వాటన్నిటిని అపరాధం సూచించబడుతుంది మరియు సీజ్ చేయడం కూడా జరుగుతుంది. అందుకని వాహన చోదకులందరూ వారి యొక్క రికార్డులన్నింటినీ జాగ్రత్తగా ఉంచుకుని బండి నడిపేటప్పుడు అధికారులు సహకరించి చూపించాలని చెప్పని కోరుకుంటున్నాము. అలాగే స్కూల్స్ కూడా బిగిన్ అయినాయి. స్కూల్కి సంబంధించి పిల్లలకి సంబంధించి కానీ ఈ స్కూల్ యాజమాన్యాలు అందరూ ఎవరైతే ఉన్నారో వారందరూ పక్కాగా ఆ బండి యొక్క రికార్డులన్నీ బండి యాజమాన్యం సరిచూసుకుని ఎవరికి ఇబ్బంది లేకుండా పిల్లల్ని మంచి సదుపాయాలతో స్కూల్కి చేరవేయాలని కోరుకుంటున్నాను. Thank you. ఇటు ఆర్టీఓ madanapalle.
సార్, ఇప్పటి వరకు ఎన్ని స్కూల్ బస్సులకు సంబంధించి అనుమతులు ఇచ్చారు? వాటికి సంబంధించిన వివరాలు చెప్పండి సార్.
సార్, 650 బస్సులకు గాను 528 బస్సులకి ఎఫ్సీలు చేయడం జరిగిందండి. ఆ రిమైనింగ్ బస్సులు వచ్చేసి 15 ఇయర్స్ అయిపోయినాయి, అందుకని వాటికి చేయలేదండి.
రాజకీయాలు వ్యాపారం అయిపోయిన ఈ తరుణంలో సొంత డబ్బులతో సేవా కార్యక్రమాలు చేపట్టడం ఒక పవన్ కళ్యాణ్కు మాత్రమే సాధ్యమైందని జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మైఫోర్స్ మహేష్ మాట్లాడారు. భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా 9.6 కోట్ల రూపాయల కష్టార్జితాన్ని ప్రజల కోసం ఇచ్చిన గొప్ప వ్యక్తి అని, తాను ఎంచుకున్న పంచాయతీరాజ్ శాఖకు న్యాయం చేస్తూ కేంద్రం నుండి వచ్చే నిధులు నేరుగా పంచాయతీలకు అందించి అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా గ్రామాల అభివృద్ధికి సహకరిస్తున్నారని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో పంచాయతీ నిధులు పక్కదారి పట్టిన పరిస్థితి ప్రజలందరూ గమనించారని, కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఏ పార్టీ సర్పంచ్లు ఉన్నా ప్రతి పంచాయతీకి సమానంగా నిధులు కేటాయించి గ్రామ అభివృద్ధికి దోహదం చేస్తూనే సర్పంచ్ ఎంపీటీసీలను తలెత్తుకునేలా చేసిన ఘనత పవన్ కళ్యాణ్కే దక్కిందన్నారు. అటవీశాఖ మంత్రిగా ఎవరు చూపనంత చొరవ చూపి ఆంధ్ర రాష్ట్రంలో పలుచోట్ల ఏనుగులు ప్రాణ ఆస్తి నష్టం కలగజేస్తున్న సందర్భంలో కర్ణాటక రాష్ట్రాన్ని ఒప్పించి కుంకి ఏనుగులు మన రాష్ట్రానికి తెచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. జనసేన పార్టీ 100కి 100% స్ట్రైక్ రేటుతో విజయం సాధించి భారతదేశ చరిత్రలో నూతన అధ్యాయాన్ని లిఖించిందన్నారు. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా సంబంధిత శాఖలకు వన్నె తెచ్చేలా పరిపాలన అందించి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని తెలిపారు.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు భారతదేశ చరిత్రలో 100% స్ట్రైక్ రేట్తో గెలుపొందిన తర్వాత ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని నేటికి సంవత్సరం కావస్తున్న ఈ తరుణంలో భారతదేశ రాజకీయ చరిత్రలో ఇప్పటి వరకు స్వతంత్ర భారతదేశంలో ఏ నాయకుడు చేయనటువంటి తను కష్టార్జితంతో, తన రెక్కల కష్టంతో కష్టపడి సంపాదించిన సంపదను ఈ ఒక్క ఏడాదిలో డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకున్న ఈ ఒక్క ఏడాదిలో సుమారు 9,60,00,000 రూపాయలు ఆయన కష్టార్జితాన్ని వరదలు వచ్చినప్పుడు కానీ, అలాగే ఈ టెర్రరిస్ట్ అటాక్లో చనిపోయిన వాళ్ళకి కానీ, రైతులకు కానీ, ఆయన పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న అనాథలకు ఆయన జీతాన్ని ఇవ్వడం కానీ, ఇలా ఈ ఏడాదిలోనే 9,60,00,000 రూపాయలు ఆయన స్వార్జితాన్ని, ఆయన కష్టార్జితాన్ని ప్రజలకు ఇచ్చిన నాయకుడు ఈ భారతదేశంలో, ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఎవరన్నా ఉన్నారంటే అదొక పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఉప ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత పంచాయతీరాజ్ శాఖ తీసుకుంటే ఇప్పుడు పంచాయతీల్లో అత్యధిక పంచాయతీల్లో ఉండేది వైసీపీ సర్పంచులు. అయినా కూడా ఈ నేషనల్ ఫెస్టివల్స్, స్వతంత్ర దినాచరణ కానీ, అలాగే రిపబ్లిక్ డే కానీ, 100 రూపాయలు, 250 రూపాయలు ఉన్న అమౌంట్ని 10,000 రూపాయలకి, 25,000 రూపాయలకి ఇచ్చి ఒక మహత్కర పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేస్తూ కేంద్రం నుంచి వచ్చే ఫండ్స్ని పంచాయతీల అభివృద్ధికి ఇచ్చేస్తూ అలా పంచాయతీ రాజ్ శాఖని అవినీతి రహితంగా ఈరోజు అత్యద్భుతంగా తీర్చిదిద్దారు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఇంటికి జలజీవన్ పథకం కింద ప్రతి ఇంటికి నీరు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అలాగే అటవీ శాఖ తీసుకుంటే ఏనుగులు ప్రజల ఆస్తులపై, ప్రజల పంటలపై పడి పీడిస్తున్న దాన్ని అరికట్టడానికి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి కుంకి ఏనుగులు తీసుకొచ్చి దానికి ఒక శాశ్వత పరిష్కారం తీసుకొచ్చారు. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ ఆయన తీసుకున్న ప్రతి శాఖలో ఈరోజు ప్రతి ఒక్కరూ ఒప్పుకోవడం ఏంటంటే అవినీతి రహితంగా ఆయనే కాదు, ఆయన తీసుకున్న ఓఎస్డీలు కానీ, ఆయన తీసుకున్న స్టాఫ్ కానీ, ఆయన శాఖల్లో ఎటువంటి అవినీతి అనేది లేదు అనేది ఒకటి. అలాగే పంచాయతీరాజ్ శాఖ తీసుకున్న తర్వాత 12,000 గ్రామ సభలు ఒకే రోజు నిర్వహించి ప్రపంచ రికార్డును కూడా ఆయన సొంతం చేసుకున్నారు. ఇలాంటి నాయకుడిని మీరు దయచేసి ఆలోచించండి. భారతదేశంలో ఏ నాయకుడైనా కష్టార్జితం 1 కోటి రూపాయలు ఇచ్చిన దాఖలాలు ఏ రోజు లేవు ఈ రోజు వరకు భారతదేశంలో. అలాంటి తరుణంలో ఈ నేటి రాజకీయ వ్యవస్థలో ఇలాంటి వ్యక్తి ఖచ్చితంగా భారతదేశ రాజకీయ దిక్సూచిని మార్చే వ్యక్తి. మరి అందరూ కూడా, ప్రజలందరూ కూడా మరింత ఒక ఆశీర్వాదాలు ఆయన తోడ్పాటుని ఇవ్వాల్సిందిగా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన జనసేన పార్టీ తరఫున, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరఫున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
అటవీ శాఖలో ఎప్పుడైతే ఏనుగుల దాడులు, జంతువుల దాడులు ఎక్కువైపోయి పంటలు నాశనం అయిపోయేటప్పుడు కుంకి ఏనుగులను తెప్పించి కర్ణాటకను ఒప్పించి, మా మిత్రుడు చెప్పినట్టు కర్ణాటకను ఒప్పించి కుంకి ఏనుగులను తెప్పించడం అనేది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదే మొదటిసారి. అదేవిధంగా ఇండియన్ హిస్టరీలో 100% స్ట్రైక్ రేట్తో రెండు చోట్ల ఓడిపోతే 100% స్ట్రైక్ రేట్ 22 ఎమ్మెల్యేలు 2 ఎంపీలు తీసుకొని 100% స్ట్రైక్ రేట్తో గెలవడం అనేది ఒక్క జనసేనకే సాధ్యమని చెప్పి మేము గర్వంగా చెప్తున్నాం. అదేవిధంగా ఆయన ఉప ముఖ్యమంత్రితో పాటు ఆయనకు 5 శాఖలను కేటాయిస్తే ప్రతి శాఖకు న్యాయం చేస్తూ ఉన్నాడు అనడానికి ఆయన శాఖలో ప్రతి శాఖలో ఓఎస్డీలు కానీ, ఆయన సిబ్బంది కానీ, ఆయన సహచరులు కానీ ఎటువంటి అవినీతి లేనటువంటి పాలనను అందిస్తా ఉన్న దానికి మేము సర్వదా కృతజ్ఞతలము.
మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ పర్యావరణ శాఖ, పంచాయతీరాజ్ శాఖ ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంలో ఆయనకి జనసేన నాయకుల తరపున, జన సైనికుల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వ హయాంలో పంచాయతీరాజ్ సంస్థలో నిధులన్నీ పక్కదోవ పట్టడం మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ఆయన ఈ శాఖను తీసుకున్న తర్వాత ప్రతి ఒక్క గ్రామానికి, వాడవాడకు అన్ని నిధులను ఆయన అందరికీ సమకూర్చేలా దగ్గరుండి మరి అన్ని ప్రజలకి ఏ ఏ అవసరాలు కావాలో, నీటి సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, ఏవైనా కానీ ఆయన మనకు దగ్గరుండి ఎంతో ఉన్నతంగా ఆలోచించి ప్రజలకు మేలు చేయాలా అని అనేసి మన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు, అదేవిధంగా మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడవడానికి మనం ఎంతో కృషి చేయాలి. ఆయన సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంలో మరోసారి జన సైనికుల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జనసేన.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మన ఉప ముఖ్యమంత్రి బాధ్యత స్వీకరించిన తర్వాత ఏడాది పూర్తయిన సందర్భంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఒక శాఖ తీసుకుంటేనే దానికి న్యాయం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ రాజకీయ నాయకులు దాంట్లో యా విధంగా దాని నుంచి ఏమన్నా వస్తుందేమో, దాని నుంచి యా విధంగా దోచుకోవాలనే ఒక దుస్థితిలో వచ్చిన రాజకీయాన్ని అన్ని శాఖలు తీసుకొని కూడా ప్రతి ఒక్క శాఖకి ఆ రాజకీయ పరంగా 100% స్ట్రైక్ రేట్తో ఎట్లయితే విజయం సాధించారో పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా తను తీసుకున్నటువంటి శాఖలకు కూడా 100% న్యాయం చేస్తూ తన యొక్క సొంత కష్టపడినటువంటి ఆ డబ్బుతోనే ప్రజలకి ప్రభుత్వం తరపునే కాకుండా తన సొంత ఖర్చు సంపాదన చేసిన డబ్బుతోనే ఇంత సహాయం చేస్తున్నాడంటే అది నిజంగా ఎవరికి రాదు. అది ఉన్నటువంటి ఒకే ఒక నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. అది దైవగుణమే కాబట్టి ఆ దైవగుణ దేవునికి ఒకటికే ఆ స్వార్థం లేకుండా ఆ ఇచ్చే శక్తి ఉంటుంది జనాలకి. అదేవిధంగా ఆ దైవ గుణంతో కలిగినటువంటి మహనీయుడు మన పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ ఏదైతే ఉద్దేశపూర్వకంగా మనకు ముందర పెట్టినారో దాన్ని అన్నిటికీ కూడా మనము ఎంకరేజ్ చేసుకుంటూ దానికి ప్రతి ఒక్కరూ ఒకరికొకరు కలిసిమెలిసి సహకారం చేసుకుంటూ ఈ జనసేన మన పార్టీని ఇంకా బలోపేతం చేసుకుంటూ ముందరకు తీసుకెళ్లాలని ఆయన ఏ యొక్క ఉద్దేశాలు యావైతే ఆశయాలు పెట్టారో వాటన్నిటి కూడా మన యొక్క సహాయము ఉండాలని కోరుకుంటూ ఈ జనసేన పార్టీని ఇంకా బలోపేతం మనమంతా చేయాలని కోరుకుంటూ ఆయించుకుంటూ ఇంతటితో నా ఇది కార్యక్రమం ముగిస్తున్నాను. జై హింద్, జనసేన.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది.
ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం? ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back to news. గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులకు బదిలీలు మరియు రేషనలైజేషన్ కోసం విడుదల చేసిన జీవో నంబర్ 5 రద్దు చేయాలని మదనపల్లెకు సచివాలయ ఉద్యోగుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. నేడు వారు madanapalle మున్సిపల్ కమిషనర్ ప్రమీలకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ సమైక్య రాష్ట్ర అధ్యక్షులు గుడి నాగరాజు మరియు శరత్ మాట్లాడారు. ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ జీవో సచివాలయ ఉద్యోగులకు ఇబ్బందిగా మారిందని, కావున వెంటనే రద్దు చేయాలని కోరారు. ఈ ప్రక్రియ వల్ల సచివాలయ ఉద్యోగులు సొంత మండలం మరియు మున్సిపాలిటీలో ఉద్యోగం చేయకూడదని నిబంధన ఉండడం చాలా ఇబ్బందిగా మారుతుందని తెలిపారు. సొంత మండలం మున్సిపాలిటీలోనే పోస్టింగ్ ఇవ్వాలని కోరారు. రేషనలైజేషన్ ప్రక్రియ చేసిన తర్వాతే బదిలీలు చేయాలని కోరారు. రేషనలైజేషన్ అనేది ఎలా చేస్తారు, ఎవరిని చేస్తారు అనేది స్పష్టత లేకుండా జీవోను విడుదల చేశారని, దీనివల్ల సీనియారిటీ ఉన్న వాళ్లకు నష్టం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగుల యూనియన్ నాయకులు విజయ్ కుమార్ రెడ్డి, శరత్ కుమార్ రెడ్డి, అభిషేక్, వినోద్ కుమార్, రాజారెడ్డి, హేమలత, నందిని, ఆనంద, మునుస్వామి, హరి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల్ని రేషనలైజేషన్ మరియు ట్రాన్స్ఫర్స్ దానిపైన రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 5ని తీసుకొని వచ్చింది. ఈ జీవో నెంబర్ 5 ప్రకారము చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. కాబట్టి ఈ జీవో నెంబర్ 5ను ప్రభుత్వం పునరాలోచించి ఈ జీవో నెంబర్ 5ను సరిదిద్దాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఈ జీవో నెంబర్ 5 ప్రకారము సొంత మండలాల్లో మరియు సొంత మున్సిపాలిటీలో పని చేయకుండా వేరే మండలాల్లో చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకురావడం జరిగింది. మేమందరం కూడా రికార్డ్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగస్తులు కాబట్టి మేము వేరే మండలాలకు వెళ్తే మాకు వస్తున్నటువంటి తక్కువ శాలరీతో ఆ విధంగా చేయడం అనేది మా కుటుంబాలకు చాలా భారంగా మారుతుందనేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా రేషనలైజేషన్ ప్రక్రియ తీసుకొని వచ్చారు. కానీ వాళ్ళు చెప్పడం ప్రకారము ఫస్ట్ ట్రాన్స్ఫర్ చేసి తర్వాత రేషనలైజ్ చేస్తామని చెప్తున్నారు. దీనివల్ల కూడా మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ప్రమోషన్లో వచ్చే వాళ్ళు లేటుగా పోవాల్సి వస్తుంది కాబట్టి మొదట రేషనలైజేషన్ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాతనే ట్రాన్స్ఫర్కి వెళ్ళాలని చెప్పేసి మా యొక్క ప్రధానమైన డిమాండ్ అని చెప్పేసి మేము ప్రభుత్వ పెద్దలకు తెలియజేస్తున్నాం. ఈ రెండు విషయాలను ప్రభుత్వం పునరాలోచించి వెంటనే సర్దిద్ది తర్వాతనే రేషనలైజేషన్ మరియు ట్రాన్స్ఫర్స్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
రేషనలైజేషన్లో కూడా చాలా మందికి టెక్నికల్ వాళ్ళకి, నాన్ టెక్నికల్ వాళ్ళకి, ప్రతి డిపార్ట్మెంట్కి 25 డిపార్ట్మెంట్లు ఉన్నాయి జిఎస్డబ్ల్యూఎస్లో. ప్రతి డిపార్ట్మెంట్కి అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయం ఎలా జరుగుతుందంటే ఇప్పుడు చాలా మంది చాలా పోస్టులు రేషనలైజేషన్లో క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఆ రేషనలైజేషన్ క్యాన్సిల్ అయినప్పుడు ప్రతి డిపార్ట్మెంట్లోనే ఎక్సెస్ మెంబర్స్ ఉంటున్నారు, స్టాఫ్ ఉంటున్నారు. వాళ్ళని ఏం చేస్తున్నారు అని చెప్పకుండానే ఈ జీవో ఇవ్వడము చాలా మాకు అన్యాయం జరుగుతుంది. దాంట్లో ఇప్పుడు ఎక్స్ట్రా ఉండే వాళ్ళకి ఏం చేస్తారు అనేది క్లారిటీ ఇచ్చిన తర్వాతనే జీవో నెంబర్ 5ని ఇంప్లిమెంట్ చేయాలి. అలా చేయకపోతే ఈ నెగిటివ్ మండలికైనా ఎక్కువ సమస్య దీని మారుతుందని అనుకుంటారు. ఎలా అంటే ఇప్పుడు అందరినీ ఫిలప్ చేస్తారు రేషనలైజేషన్ ట్రాన్స్ఫర్స్లో. ఫిలప్ చేసిన తర్వాత ఎక్సెస్ మెంబర్స్ ఒక మున్సిపాలిటీలోనో ఒక మండలంలోనో ఉండిపోతారు. ఉండిపోయిన తర్వాత వేరే ఆ జిల్లాలో ఎక్కడో ఇంకొక మండలంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఒక వ్యక్తికి ప్రమోషన్ వచ్చిందనుకోండి, ఎక్సెస్ అని చెప్పి ఇక్కడున్న పర్సన్ని అక్కడికి పంపిస్తే ఈ ఇష్యూ చాలా రైజ్ అవుతుంది. అందుకని ఫస్ట్ రేషనలైజేషన్ చేసి మిగిలిన ఉద్యోగులకి ఏం చేస్తారనేది భరోసా ఇచ్చి వాళ్ళకి అక్కడ ఆ కేటగిరీస్ పంపించిన తర్వాతనే ట్రాన్స్ఫర్స్ ఇవ్వాలి, రేషనలైజేషన్ చేయాలి అని మా డిమాండ్. రేషనలైజేషన్కి మేము ఆపోజిట్ కాదు, కానీ ఎక్సెస్ ఉద్యోగులకి ఏం భరోసా ఇవ్వకనే చేయడం దానికోసమనే మేము జీవో నెంబర్ 5ని ఖండిస్తున్నాము. అది వెంటనే రద్దు చేసి అన్ని సీనియారిటీ బేస్ లిస్టులు తీసుకొని దాని ప్రకారంగా చేయాల్సిందిగా కోరుకుంటున్నాం గవర్నమెంట్ని.
బెట్టింగ్ యాప్స్కు ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ విజ్ఞప్తి చేశారు. నేడు బెట్టింగ్ యాప్స్కు వ్యతిరేకంగా ఆల్ ఇండియా వాక్ చేపట్టిన యువకుడు నగేష్ madanapalle కి వచ్చిన సందర్భంగా ఆయనకు సంఘీభావం తెలుపుతూ దుశ్శాల్వ కప్పి మొక్క అందించి హెల్పింగ్ మైండ్స్ బృందం స్వాగతం పలికింది. ఈ సందర్భంగా ఆల్ ఇండియా వాక్ చేపట్టిన నగేష్ మాట్లాడారు. యువత బెట్టింగ్ యాప్స్ ద్వారా తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని వారిలో చైతన్యం కలిగించడానికి వాక్ చేస్తూ నేడు madanapalle కి వేచేయడం జరిగిందన్నారు. తనకు మద్దతు తెలుపుతూ స్వాగతం పలికిన హెల్పింగ్ మైండ్స్ బృందానికి కృతజ్ఞత తెలిపారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడారు. విలాసవంతమైన జీవితాలకు అలవాటు పడి క్రికెట్ బెట్టింగ్స్, బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలా మంది యువత ఆత్మహత్యలు చేసుకుని తమ జీవితాల్ని నాశనం చేసుకున్నారని, వారి కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. యువత ఏకనైనా మేలుకొని బెట్టింగ్ యాప్స్ కు దూరంగా ఉండాలని, చదువుకొని బంగారు భవిష్యత్తు కలిగి ఉండాలని, దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఆల్ ఇండియా ఓవర్ వాక్ చేపట్టిన నగేష్ ని అభినందిస్తూ తన ఆశయానికి హెల్పింగ్ మైండ్స్ పూర్తి మద్దతు ఇస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కమల్, ఆనంద్, చరణ్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ హాయ్. సో నా పేరు వచ్చేప్పటికి నగేష్. మనం ఆల్ ఇండియా వాకింగ్ పార్ట్ 3లో భాగంగా madanapalle అయితే వచ్చాం. సో వీళ్ళందరూ అయితే మనకి వెల్కమింగ్గా వచ్చారనమాట సపోర్ట్ చేయడానికి. సో మనది ఇది పార్ట్ 3 అనమాట. పార్ట్ 1 వచ్చేప్పటికి మనం గుంటూరు టు చెన్నై నడిచాం. సో పార్ట్ 2 వచ్చేప్పటికి విజయవాడ నుంచి ఒడిశా నడిచాం. అండ్ పార్ట్ 3 వచ్చేప్పటికి మనం చెన్నై టు బెంగళూరు అనమాట. సో చెన్నై టు బెంగళూరు అనేది మనం లాస్ట్ ఇయరే స్టార్ట్ చేసాం. కాకపోతే ఏంటంటే దర్శిలో కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఆపేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ
ఏప్రిల్ 20న, అంటే ఈ సంవత్సరం ఏప్రిల్ 20న స్టార్ట్ చేసాం. ఇంకా రేపటితో మనది 2 మంత్స్ అయిపోయింది రెజ్యూమ్ పార్ట్ అనేది. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళు అయితే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో పార్ట్ 3 కాజ్ వచ్చేపాటికి నేను పార్ట్ 2లో చూశాను. చాలా అంటే చాలా మంది మన వాళ్ళు ఏం చెప్పారు అంటే, అన్న ఇది ఆన్లైన్ గేమ్స్ వల్ల మా ఫ్రెండ్స్ కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇలా చాలామంది చనిపోతున్నారు. సో దాని గురించి మాట్లాడంటే అసలు మాట్లాడడం కంటే కూడా మనం దీని మీద కాజ్ మీద వాక్ చేసాం అనుకో, అసలు వీడు ఎందుకు నడుస్తున్నాడు అంటే కిల్ బెట్టింగ్ అని చెప్పేసి ఫస్ట్ అదే ఓటు వచ్చింది కాబట్టి సో ఒక అవేర్నెస్ లాగా నడుస్తున్నాం అనమాట.
అందరికి నమస్కారం. నడక మంచిదే అని మనం చెప్పొచ్చు. నగేష్ గారు ఆల్ ఇండియా వాక్లో భాగంగా madanapalle కి విచ్చేసిన సందర్భంగా మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో సాదర స్వాగతంతో చిరు సత్కారాన్ని చేయడం జరిగింది. అతని యొక్క ఆశయం చాలా చాలా గొప్పది. ఈ ఆల్ ఇండియా ఓవర్ వాక్ చేస్తూనే బెట్టింగ్స్ చూస్తుంటాం మనము. ఒకవైపు ఐపీఎల్, ఇంకోటి క్రికెట్, ఇంకోటి ఆన్లైన్, ఇట్లా ఎంతోమంది తమ ప్రాణాలను బలి చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ యువత ఏం చేస్తున్నారంటే ఈజీ మనీ కోసము విలాసవంతమైన జీవితం గడపడానికి ఒక ఎంచుకున్న దారులే ఈ బెట్టింగ్స్. వాటిని అడ్డుకట్ట వేయాలి. ఈ బెట్టింగ్స్ వల్ల ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అటువంటి వారికి అడ్డుకట్ట వేయాలని చెప్పి ఇందులో హెల్పింగ్ మైండ్స్ కూడా ఒక గొప్ప వాయిస్ని కూడా ఇస్తూ అందుకు నడక చేస్తున్నటువంటి నగేష్కి హెల్పింగ్ మైండ్స్ పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ అతని ఆరోగ్యం కూడా కుదుట ఉండాలి. అతని ఆశయం కూడా చాలా గొప్పది. అతను కూడా బాగుండాలి. ఒక సామాన్య ఆటో డ్రైవర్ కుమారుడు అయినటువంటి ఒక బీటెక్ కుర్రాడు చేస్తున్నటువంటి ఈ ఆశయానికి హెల్పింగ్ మైండ్స్ మద్దతు ఇవ్వడం చాలా చాలా ఆనందంగా ఉంది. దయచేసి యువత పెడుదారణ పోవద్దండి. మీరైతే కష్టపడి చదువుకొని ఉన్నత స్థానంలో ఉంటేనే మంచి భవిష్యత్తు ఉంటుంది. కానీ ఇటువంటి విలాసమైన జీవితాలకు వెళ్ళి బెట్టింగ్స్కి వెళ్ళి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు అని చెప్పి అదేవిధంగా నగేష్కి సాదర స్వాగతం తెలుపుతూ ఇంతటి మహోత్తర వాక్ చేస్తున్నటువంటి నగేష్కి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you, thank you
యువత ఇంకా ముందుకు రావాలి, ఇతనికి బంగారు భవిష్యత్తు ఉండాలి, ఆయుర ఆరోగ్య ఆయుష్లతో సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ all the best Nagesh.
thank you, thank you. మీకు కూడా ఆల్ the best.
Thank you, thank you.
ఎందుకంటే తెలుసుకున్నాను ఫుడ్ గిడ్డు మొత్తం చేస్తున్నారని చెప్పేసి. సో మీకు కూడా వెరీ ఆల్.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని madanapalle మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టు కార్మికులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట వారు చేపట్టే రిలే నిరాహార దీక్షలు 15వ రోజుకు చేరుకున్నాయి. అర్ధనగ్నంగా మోకాళ్లపై కూర్చుని కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగ కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, 15 సంవత్సరాలు నిండిన కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తమకు హామీ ఇచ్చి మోసం చేసిందని, ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించని పక్షంలో నీటి సరఫరాను వీధి లైట్లను నిలుపుదల చేయడం జరుగుతుందని తెలిపారు. వీరి ఆందోళనకు పలు సంఘాల నాయకులు మద్దతు తెలిపారు.
ఐక్యత, ఈ ప్రభుత్వం నుండి వైఖరి. సుప్రీంకోర్టు నిర్ణయాన్ని వెంటనే.
madanapalle మున్సిపాలిటీలో గత 16 రోజులుగా ఇంజనీరింగ్ శాఖలో పనిచేసేటటువంటి కార్మికులందరూ కలిసి నిరసన కార్యక్రమాలు చేపడుతుంటే ఈ ప్రభుత్వం మొండి వైఖరితో ఇంతవరకు ఏ నిర్ణయమో తీసుకోలేదు. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మున్సిపాలిటీల్లో జరుగుతున్నాయి. ముఖ్యంగా కార్మికులకు అందాల్సిన సంక్షేమ పథకాలన్నీ గత ప్రభుత్వం రద్దు చేసింది. అదే బాటలో ఈ ప్రభుత్వం కూడా కార్మికుల పట్ల మొండి వైఖరి వహించి ఇవ్వడం లేదు. దీనికి నిరసనగా నిరసన ప్రదర్శనలు అన్ని జరుపుతున్నాం. అయినా ఈ ప్రభుత్వం స్పందించలేదు. ఈ ప్రభుత్వం స్పందించకుంటే రాబోయే రోజుల్లో ఈ సమ్మెను తీవ్రతరం చేసి అదేవిధంగా ప్రజలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఇబ్బంది పడుకుని మంచి ఉద్దేశంతో నీటి సరఫరా, వీధి లైట్లు డ్యూటీలు చేస్తున్నాం. ఇవి కూడా రాబోయే కాలంలో నిలిపేసి మా సమ్మెను విజయవంతం చేయాలని madanapalle పట్టణ ప్రజలు కూడా కోరుకుంటున్నాం.
హెల్పింగ్ మైండ్ స్నేక్ సేవర్స్ ఆధ్వర్యంలో ఔత్సాహికులకు స్నేక్ రెస్క్యూ నందు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని వ్యవస్థాపకులు అబూబకర్ తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. ఇటీవల కాలంలో పాములు జనావాసాల్లోకి ఎక్కువగా వస్తున్నాయని, తమకు సమాచారం రాగానే వాటిని పట్టుకుని సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదలడం జరుగుతుందన్నారు. అన్ని ప్రాంతాల్లోకి తాము సమయానికి వెళ్లలేని సందర్భాలు ఉన్నాయని, కావున ఔత్సాహికులైన వారికి స్నేక్ రెస్క్యూ నందు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
అందరికీ నమస్కారం. madanapalle విస్తరణ రాను రాను పెరగడంతో ఇల్లులు కట్టుకుంటా రావడంతో సమస్య ఇక్కడ కొండలు గుట్టలు కొట్టివేయడంతో ఏమవుతుందంటే సమస్య ఎక్కువగా విషపూరితమైన సరీసృపాలు జనవాసాల్లోకి రావడం సమస్య ఎక్కువగా ఉంది. గతంలో మనం చూసుకున్నట్లయితే 3 ఏళ్ళు స్నేక్ రెస్క్యూలో దాదాపు 7,000 పాములని సంరక్షించి అటవీ ప్రాంతాల్లో వదిలినటువంటి హెల్పింగ్ మైండ్ స్నేక్ సేవర్స్ ఒకరు చనిపోవడం, మరొకరు బెంగళూరులో జాబ్ చేయడంతో ప్రస్తుతం madanapalle ఆ సమస్య ఎక్కువ ఉంది. సో స్నేక్ సేవర్స్ ట్రైనింగ్ ఎవరైనా తీసుకోవాలంటే హెల్పింగ్ మైండ్స్ ఉచితంగా ఈ ట్రైనింగ్ సేవలు అందిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ తమ తమ పరిసరాలని చాలా చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా వర్షాకాలం మొదలవుతుంది. ఈ వర్షాకాలం మొదలవగానే ఏమవుతుందంటే ఈ సరీసృపాలు ఇంకా జనవాసాలకు వచ్చే అవకాశాలు ఉంటాయి. మనము వాటి ఉన్న ప్లేస్ను నాశనం చేయడం వల్లే ఈ సరీసృపాలు జనవాసాలకు వస్తున్నాయి. ఇంకా రోజు మనం చూసుకున్నట్లయితే ఉన్న విషయమే, ప్రతిరోజు 5 నుంచి 10 రెస్క్యూ కాల్స్ వస్తున్నాయి. హెల్పింగ్ మైండ్స్లో ఉన్నటువంటి స్నేక్ సేవర్స్ అందుబాటులో లేకపోవడం వల్ల ఆ సేవలు ఒక్కటి ఆగిపోయినాయి, మిగతా సేవలన్నీ కొనసాగుతున్నాయి. ఈ స్నేక్ రెస్క్యూ సేవలు ముందుకు వెళ్ళాలంటే స్నేక్ సేవర్స్ ముందుకు రావాల్సిన ఆవశ్యకత ఉంది. madanapalle లో ఎవరైనా ఉత్సాహంగా ఉన్నటువంటి యువకులు అంటే ఇక్కడ ట్రైనింగ్ రావాల్సిన వారు కూడా ఎక్కువగా ఎక్కడైతే ఈ సరీసృపాలు వస్తున్న వార్డులు కానీ ప్రాంతాలు ఉన్నాయో అక్కడ నుంచి ఎవరైనా వస్తే కానీ వారికి ఉచితంగా ట్రైనింగ్ ఇస్తాం. స్వయంగా వారే ఆ సరీసృపాలు వచ్చినప్పుడు చిన్న చిన్న టెక్నిక్స్ ద్వారా వాటిని కాపాడొచ్చు. అదేవిధంగా వీరు ప్రాణాలను కూడా అడ్డుకట్టవేయచ్చు. సో ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోండి. అదేవిధంగా ఈ మూఢనమ్మకాలు దాని జోలికి పోకుండా ఈ పాముల యొక్క ఆవశ్యక గతంలో కొన్ని వీడియోస్ కూడా మనం పెట్టడం జరిగింది, అది కూడా చూడాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. భారతదేశం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. సికింద్రాబాద్ ఎంపీ వేణుగోపాల్ స్వామి వెల్లడి. madanapalle పట్టణంలోని బెంగళూరు బస్టాండ్ వద్ద రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. రాజకీయాలు వ్యాపారమైన ఈ తరుణంలో సొంత డబ్బులతో సేవ కార్యక్రమాలు చేపట్టడం ఒక పవన్ కళ్యాణ్కే సాధ్యం. జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైపోస్ మహేష్ వెల్లడి. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసే ఏడాది పూర్తయిన సందర్భంగా విలేకరుల సమావేశం నిర్వహించిన జనసేన నాయకులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.